హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆధార్ కార్డుదారులు గుడ్‌న్యూస్. కొత్త యాప్తో కేంద్రాల వద్ద పడిగాపులకు చెక్. ఈ సేవలు మొబైల్లోనే అందుబాటులో ఉంటాయి. ఆధార్ కార్డుదారులకు బంపర్ గుడ్‌న్యూస్. ఇటీవల కొత్త ఆధార్ యాప్ వచ్చిందనే వార్త వైరల్ అయింది. అధికారికంగా జనవరి ఇరవై ఎనిమిదిన కేంద్ర మంత్రి జితిన్ ప్రసాద్ కొత్త ఆధార్ యాప్ ఆయన ప్రారంభించిన సంగతి తెలిసిందే. అయితే ఈ ఆధార్ కార్డు కొత్త యాప్ ద్వారా ఇంట్లోంచే కొన్ని పనులు పూర్తి చేసుకోవచ్చు. ఆధార్ కేంద్రాల వద్ద గంటల పాటు పడిగాపులు ఆడాల్సిన అవసరం లేదు. అయితే ఈ విషయాలు ఏంటో తెలుసుకుందాం. ఆధార్ కార్డుదారులకు ఏవైనా మార్పులు చేసుకోవాలంటే ఆధార్ కేంద్రాలకు ముందుగానే తమ పేరు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఉద్యోగానికి ఒక రోజు సెలవు పెట్టి మరీ కేంద్రాల వద్ద పడిగాపులు కాయాల్సి వచ్చేది. అయితే ఈ విధానానికి చెక్ పెట్టింది Unique Identification Authority of India. కొత్తగా ఆధార్ యాప్ ద్వారా ఇంటి నుంచే సులభంగా అప్డేట్ చేసుకోవచ్చు. మన దేశంలో మొత్తం నూట నలభై మూడు కోట్ల మంది ఆధార్ కార్డు కలిగి ఉన్నారు. ఈ ఆధార్ కార్డు ద్వారా డిజిటల్ సేవలు జరుగుతున్నాయి. అయితే ఆధార్పై ఏవైనా మార్పులు చేసుకోవాలంటే ఇకపై ఇంట్లోంచి మొబైల్లో సులభంగా చేసుకోవచ్చు. అయితే ఆధార్ కార్డుపై ఫోన్ నెంబర్లు, అడ్రస్, వివిధ సేవలు సులభంగా పొందవచ్చు. కేవలం యాప్ ఉపయోగించి ఎవరైనా ఆధార్ కార్డులు సులభంగా ఉపయోగించవచ్చు. ఆధార్ అనేది మన దేశంలో ఇంత ముఖ్యమైనది. స్కూల్ అడ్మిషన్ నుంచి ఇంటి రిజిస్ట్రేషన్ చేయాలన్నా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఈ ఆధార్ కొత్త యాప్ ద్వారా సులభంగా పని ఇంట్లో నుంచే చేసుకోవచ్చు. ఎక్స్ వేదిక కొత్త ఆధార్ యాప్ ప్రకటించారు. కొత్త ఆధార్ యాప్ ద్వారా మీరు సులభంగా మొబైల్ నెంబర్, ఇంటి అడ్రస్ మార్చుకోవచ్చు. దీంతో పాటు మీ పేరు, ఈమెయిల్ ఐడి కూడా అప్డేట్ చేసుకోవచ్చు. మీ ఫోన్లో కేవలం ఆధార్ యాప్ ఉంటే చాలు. ఎక్కడికైనా వెళ్తే మీరు ఫిజికల్ ఆధార్ కార్డుని తీసుకెళ్లాల్సిన పని లేదు. దీన్ని మీరు ఒక ప్రూఫ్గా చూపించవచ్చు. హోటల్ లేదా ఇతర ప్రాంతాలు సందర్శిస్తే ఈ యాప్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒకే యాప్లో సులభంగా మీరు బహుళ ప్రయోజనాలు పొందుతారు. కొత్త ఆధార్ యాప్తో మీరు సులభంగా ఫోన్ నెంబర్ కూడా మార్చుకోవచ్చు. దీన్ని మీ ఫోన్ నుంచి ఆధార్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. అక్కడ మీ మొబైల్ నెంబర్ అప్డేట్ చేయాలి. ఆధార్ యాప్ ఓపెన్ చేసి మీరు హోమ్ స్క్రీన్లో ఉన్న ఆధార్ వివరాలు అప్డేట్ ఎంపిక చేయాలి. అక్కడ ఫోన్ నెంబర్ అప్డేట్ అనే ఆప్షన్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. అక్కడ మీకు కావాల్సిన ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత అప్డేట్ అనే ఆప్షన్ ఎంచుకోండి. ఇక్కడ మీ వివరాలు కూడా ధృవీకరించాల్సి ఉంటుంది. ఆ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత సులభంగా మీ ఆధార్ కార్డుపై ఫోన్ నెంబర్ అప్డేట్ అయిపోతుంది. నిర్ణీత సమయంలో మీరు ఆధార్ కార్డును సులభంగా అప్డేట్ చేసుకోవచ్చు. అయితే గూగుల్ ప్లే స్టోర్ నుంచి మీరు ముందుగా ఆధార్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మీకు నచ్చిన భాషను ఎంచుకుని ధృవీకరిస్తే సులభంగా ఆధార్ యాప్ ఉపయోగించుకోవచ్చు.